Sir నమస్తే
నమస్తే సార్.
సార్. మరి నిన్నటిది మీరు మాట్లాడింది మస్తు వైరల్ అయింది, నన్ను తిడుతున్నట్టున్నారు కదా అందరూ మీరు మాట్లాడిన తర్వాత kavitha గురించి.
ఎందుకు తిట్టడం ఎందుకు, దాంట్లో ఏముంది?
ఫోన్లు చేసి తిడుతురు, నువ్వు ఎందుకు ఆ సార్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నావు, నువ్వెందుకు అట్లా నవ్వుతున్నావు, అది ఇది అని చెప్పి నాకు చాలా మంది ఫోన్లు చేస్తారు. ఇప్పుడు kavitha కోసము ఇంత ఆర్భాటం చేస్తారు సార్, మరి దీన్ని ఎట్లా చూస్తారు? అసలు మనం మాట్లాడొద్దా రాజకీయ నాయకుల మీద, జైల్లోకి పోయి వచ్చిన వాళ్ళ మీద? ఇప్పుడు ఆమె నేను మొండిని, జగమొండిని, kavithaను నేను kcr బిడ్డను, తెలంగాణ బిడ్డను, అసలు తప్పే చేయను అంటుంది కదా. మరి ఆమె మన తెలంగాణను అంటే ఆమె నుంచి వాడుతున్నప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది కదా సార్.
ఇంకొక విషయం చెప్పన్నా, రాజకీయ జీవితంలో ఉంటే వాళ్ళందరి మీద మన్ను పోస్తే తప్పలేదు, కానీ వాళ్ళ నడవడిక గురించి ఎవరైనా మాట్లాడితే తప్ప.
అదే నాకు నేను ఒకడు మహాబాద్ నుంచి ఒక ఆయన ఫోన్ చేసి, మహాబాద్ నుంచి ఫోన్ చేసి ఇంటర్వ్యూ డిలీట్ చేసి శరత్ సార్తో చేసింది, ఆ వకీల్ సాబ్ ఎందుకు అట్లా చెప్తుండు అని నన్ను అంటుండు, నువ్వెందుకు నవ్వుతున్నావు అని నన్ను తిడుతుండు.
ఆమె ప్రజా జీవితాన్ని ఎందుకు ఎంచుకుందంట? సరిగా అట్లా మీరు భయపడితే మనం ఇక నేను మాట్లాడడం మానేస్తా. కానీ మీరు మీ విద్యుక్త ధర్మం నిర్వహిస్తా, మీరు మీ అభిప్రాయాలు చెప్పాలి అని అడిగితే నేను చెప్పడానికి నాకు సిద్ధంగా ఉన్నాను.
ఓ
లేకపోతే నేను దాని గురించి పట్టించుకోను సార్. అదే పెద్ద
లేదు సార్, నేను విషయం చెప్తున్నా. అయితే ఇంత ఆర్భాటంగా చేస్తారు కదా, దీన్ని ఎట్లా చూస్తారు సార్? మరి ఇప్పుడు డోలు భజంత్రాలు కానీ, తర్వాత చాలా మంది యువ నాయకులు కానీ, పెద్ద పెద్ద పొలిటికల్ నాయకులు కానీ ఢిల్లీ దాకా వందల మంది వెళ్ళిర్రు. మళ్ళీ ఇక్కడ కూడా రాష్ట్రం అంతా కూడా ఇలా హైదరాబాద్లో ఎస్పెషల్గా అన్ని కటౌట్లు, బోర్డులు ఇట్లా పెట్టి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు కదా, ఒక వందల కాన్వాయ్ తీస్తారు అన్నట్టు మనకు వినబడుతూ ఉంది.
సార్ మీకు ఒక విషయం చెప్పనా, ఈ kavitha ఉదంతం తర్వాత kcr మొత్తంగా విరిగిపోయినాడు సార్. ఒక రకంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయమే ఆయన ఎక్స్పెక్ట్ చేసింది కాదు.
<laughs>
దానికి తోడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా తన అభ్యర్థులకి డిపాజిట్ కూడా రాలేదు అనేటువంటి నిజాన్ని జీర్ణించుకోలేక kcr ఆరోగ్యం చాలా చెడిపోయింది. చాలా అవమాన భారంగా ఫీల్ అయినాడు. శాసనసభకు రావాలంటే చాలా బాధపడ్డాడు. ప్రతిపక్ష నాయక హోదా ఉన్నా కానీ అది కేవలం రక్షణకు మాత్రమే వాడుకున్నారు. సో kcr యొక్క మోరల్ పెంచాలి. తర్వాత ఈ రేవంత్ రెడ్డి పదే పదే పనిగా కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ కార్యకర్తలను అందరినీ, లీడర్లని, సెకండ్ లైన్ ఆఫ్ లీడర్స్ అందరినీ అట్రాక్ట్ చేస్తున్న విధానము, తర్వాత రాబో పంచాయతీరాజ్ ఎన్నికలకి అసలు యాక్చువల్లీ బీఆర్ఎస్ యొక్క మనుగడే ఒక ప్రశ్నార్థకమైంది. బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుంది అనేటువంటి ఒక ప్రచారం, ఇదంతా మోటివేటెడ్గా జరుగుతున్న నేపథ్యంలో కూడా ఒక రకంగా పార్టీ ర్యాంక్ అండ్ ఫైల్లో అంటే కార్యకర్తల్లో ఉత్సాహం నింపడానికి వాళ్ళకి అవకాశం అంటూ ఏది దొరకలేదు. ఇప్పుడు ఈ kavitha రిలీజ్ అనేదాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. నిజానికి kavitha నిర్దోషి అని ఎవరు డిక్లేర్ చేయలేదు. అసలు సుప్రీంకోర్టులో ఆ రకమైనటువంటి ఇది లేదనమాట. అర్థమైందా? సుప్రీంకోర్టు ఎంతసేపు ఏమన్నది అంటే, ఒక ఎక్యూజ్డ్కి మీరు ఎంతకాలము జైల్లో ఉంచుతారు, ఏదో ఒక రోజున వాళ్ళకి వాళ్ళ డిఫెన్స్ డెవలప్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అనేటువంటి మాట మాట్లాడినారు.
అర్థమైందా లేదా? సో ఆ సందర్భంలో కూడా ఆమెకు బెయిల్ ఇచ్చినారు తప్ప ఆమె నిర్దోషి, ఆమె ఏం తప్పు చేయలేదు అనేటువంటి మాటలు మాట్లాడలేదు సుప్రీంకోర్టు.
అర్థమైంది.
వీళ్ళు దాన్ని వాళ్ళకు అనుకూలంగా వీళ్ళు ఇంటర్ప్రిట్ చేసి మాట్లాడుతున్నట. అది
అట్లనా? ఓరి నాయనో. మరి కాదు, నిజానికి ఇప్పుడు అందరికి ఎట్లా కనబడుతుంది సార్ అంటే kavitha ఇన్ని రోజులు ఒక్కతే ఉంది ఇన్వాల్వ్ అయింది అనుకున్నారు, కానీ ఇప్పుడు హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళంతా, కౌశిక్ రెడ్డి వీళ్ళంతా కలిసే చేసిర్రేమో మరి. లేకపోతే జనరల్గా మనం మన ఇళ్ళలో తప్పు చేసిన వాళ్ళని మందలిస్తాం, సాటుకు ఉంచి తను ఎక్కడ గుప్పు చప్పుడు కాకుండా ఇంటికి తోలుకొచ్చుకుంటాం కదా ఎప్పుడన్నా అరెస్టులు గిరెస్టులు అయినా కానీ. హలో,
అవును సార్, అది కాదని ఎవరు అనలేదు. ఇప్పుడు వాళ్ళు ఏదైతే కొన్ని పొరపాట్లు ఏదైతే జరిగినాయో, అంటే కింది కోర్టు కొన్ని అనవసరమైన కామెంట్లు చేస్తే దాని గురించి వాళ్ళు మాట్లాడినారు. అర్థమైందా లేదా?
అదే అదే.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ kavitha జడ్జ్మెంట్లో ఏముంది, మా ముకుల్ రోహత్గి ఆర్గ్యూ చేసిన దాని మీద సుప్రీంకోర్టు ఏమన్నదంటే, Mister Rohatgi relying on the judgment of this court in the case of Manish Sisodia and Directorate of Enforcement submits that in as much as both the said case and the present case arise out of the same set of facts, so in the present case also there are about 493 witnesses to be examined and documents to be considered are in the range of about 50,000 pages. And he further submits that no proceeds of crime have been recovered from the appellant. So Rohatgi requests for a bail on par with Manoj Sisodia. అంతే. దీంట్లో వాళ్ళు ఏమన్నా kavitha నిర్దోషి, అసలు కంప్లీట్గా నేను లిక్కర్ స్కామ్లో ఆమె పార్టిసిపేట్ కాలేదు అది ఇది అని అన్నారా?
మరి కాదు, ఇప్పుడు సరే kcr ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ రక్త సంబంధంతో పోతుంది.
అట్లాంటిది ఏం లేదే.
బీఆర్ఎస్ నాయకులు కూడా పెద్ద మొత్తంలో ఢిల్లీకి పోయారు కదా సార్. ఇప్పుడు మన ముఠా గోపాల్ కానీ, కౌశిక్ రెడ్డి కానీ, ఇంకా ఇంకా చాలా మంది బీఆర్ఎస్.
మరి పోతారు సార్. ఇప్పుడు వాళ్ళ రాజకీయమైనటువంటి ఉనికి ప్రశ్నార్థకమైంది సార్. రేవంత్ రెడ్డి ఒక పథకం ప్రకారంగా బీఆర్ఎస్ అనేది మొత్తం విచ్ఛిత్తి చెందుతుంది, బీఆర్ఎస్ అనేది ఒక రాజకీయ పార్టీగా మనజాలదు. తర్వాత kcr బీజేపీతో కాంప్రమైజ్ అయినాడు, kcr బీఆర్ఎస్ని కాంగ్రెస్లో చేర్పిస్తాడు అనేటువంటి మాట రేవంత్ రెడ్డి తన చెంచా సోషల్ మీడియాలో ప్రచారం చేసినాడు కదా. వాడెవడో రవిప్రకాష్ అనేవాడు వాడు పెట్టాడు కదా, ఓ అయిపోతుంది అయిపోతుంది అట్లయితుంది ఇట్లయితుంది. నేనే మీకు చెప్పింది, ఒక సుసంపన్నమైనటువంటి పార్టీ, ఒక అన్ని రకాలుగా అన్ని జిల్లాలలో పార్టీ కార్యాలయాలు కలిగి ఉన్నది. అసలు బీజేపీతో పోలిస్తే దాదాపు దరిదాపుల్లో సమంగా ఆర్థికంగా పరిపుష్టిస్తున్నటువంటి పార్టీ ఎందుకు జరుగుతుందండి? బీజేపీకి 8 మంది ఎమ్మెల్యేలను ఎవడైనా సముద్రాన్ని తీసుకుపోయి కుంటలో కలుపుతారా అని మీతో చెప్పాను కదా.
అవునవును, మాతో చెప్పిర్రు, మీ మార్నింగ్ న్యూస్లో చాలాసార్లు చెప్పారు, ఇంకా చాలా చెప్తూనే ఉన్నారు. మీరు సమయం వచ్చినప్పుడు కానీ ఈ రవి ప్రకాష్ కానీ ఏబిఎన్ రాధాకృష్ణ ఇద్దరిది బాగా రేవంత్ రెడ్డి ముగ్గురు మాటలు ఎక్కువ పబ్లిక్లోకి వెళ్ళినాయి సార్. మరి బీజేపీని బీఆర్ఎస్లో వెళ్ళిన
ఎవ్వడు పట్టించుకోవట్లేదు. వీళ్ళు భయపడ్డారు, అరే ఇది ఏదైనా జరుగుతుందేమో అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ రకంగా మాట్లాడు.
ఓకే, వీళ్ళే ముందే తడుచుకున్నారా పబ్లిక్ అనుకోకపోయినా?
అంతే, వీళ్ళు ఊహించుకున్నారు అయ్యో మన పార్టీకి ఏమన్నా ఇది జరుగుతుందేమో, మరి kcr అయితే అసలే బయటికి రావట్లేదు, మనకు సమస్యలు అవుతాయి.
అవును.
ఇప్పుడు kcr యొక్క మోరల్ పెంచడానికి, పార్టీ మనుగడకి ఏం ముప్పు లేదని, మనం ఒక పార్టీగా మనగలుగుతామని, రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికలో ఇంకా ఎక్కువ పట్టుదలతో కృషి చేద్దాం, కాంగ్రెస్ని మట్టి కరిపిద్దాం అని ఒక ఆలోచన సృష్టించేసేసి ఈ అవకాశాన్ని వాడుకొని ఈ ఆర్భాటం చేస్తున్నారు. అంతకంటే ఎక్కువ ఏం లేదు.
ఓకే ఓకే, రేపటి నుంచి ఎట్లుంటుంది సార్ మరి ఇంకా?
ఏముంటుంది, యాజ్ యూజువల్గా ఉంటుంది. ఏముంటుంది సార్, ఏం పెద్ద గొప్ప ఘనకార్యం చేసిన ఏమన్నంటే రెండవ ప్రపంచ యుద్ధం గెలిచి వచ్చిందా, లేకపోతే ఏంటిది అసలు స్వతంత్ర సమర సంగ్రామంలో పార్టిసిపేట్ అయిపోయి స్వతంత్రం తీసుకొని వచ్చిందా?
అంటే ఇప్పుడు రాష్ట్రాల జిల్లాల వ్యాప్తిగా జిల్లాల వారీగా పాదయాత్రలు కానీ బస్సు యాత్రలు కానీ.
సర్వనాశనం అవుతుంది పార్టీ ఉన్నదా? పార్టీకి మొత్తం కంప్లీట్గా విచ్చిది ఎంత వీళ్ళు చేసిన దానివల్ల అసలు యాక్చువల్లీ kcr యొక్క పరువు ప్రతిష్టలు సర్వనాశనం. వీళ్ళ బదులు ఇంకా kcr ఏమైనా జిల్లాలలో తిరిగినా, లేకపోతే నాయకత్వంలో సెకండ్ లైన్ ఆఫ్ లీడర్షిప్తో మాట్లాడినా, ఇటు కార్యకర్తలతో మాట్లాడినా, కార్యకర్తల ఉత్సాహం నింపిన అర్థం ఉంది. కానీ kavithaను ముందర పెట్టుకొని కనుక రాజకీయాలు చేస్తే ఇక అంతకంటే ఎక్కువ ఉండదు. పిల్లిని సంకలు పెట్టుకొని ఊరిపోయినట్టే. చాలా ఘోరం అది. అది ఎవడు ఒప్పుకుంటాడు సార్ సమాజంలో? ఎవడంటాడు చెప్పండి ఒక మాట. kavitha liquor స్కామ్లో పార్టిసిపేట్ కాలేదా? పూల వ్యాపారం చేసిందా? పాల వ్యాపారం చేసిందా? ఎట్లా అంత ఆస్తులు సంపాదించింది? kavitha ఇల్లు ఒక రాజమహల్ ఎట్లయిందండి?
ఈడ నందినగర్లోనా సార్ అది? బంజారా హిల్స్ దగ్గరనే.
అసలు అదంతా అవుతుంది. ఇది కేవలం ఏంటంటే వాళ్ళు పార్టీ యొక్క మనుగడే ప్రశ్నార్థకమైంది కాబట్టి మేము ఇంకా బతికే ఉన్నాము, బతికుంటాము అని చెప్పుకోవడానికి చేస్తున్న ఆర్భాటం తప్ప వాళ్ళందరూ ఆత్మకు తెలియదా? వాళ్ళు ఎంత హ్యూమిలియేషన్ భరించినాడు kcr కానీ కేటీఆర్ కానీ. అరే మాకు సిస్టర్ ఇట్లాంటి పనులు చేసింది, మా డాడీకి తలవంపు తెచ్చింది అన్నట్టు కేటీఆర్ బాధపడతాడు. నా బిడ్డలు ఈ రకంగా చేసేసి నా పరువు ప్రతిష్టలు గంగలో ముంచినారని ఆయన బాధపడతాడు. నేషనల్ లెవెల్ లీడర్స్తోని, శరద్ పవార్తోని, తర్వాత ఎంతెంత పెద్ద లీడర్లతోని కలిసి ఉండేటువంటి kcr ఇవాళ ఎవరు ఆయనని పలకరించని పరిస్థితి ఏర్పడిందంటే దీనికి అంత కారణం ఎవరు? తెలంగాణ ప్రజల.
అవును, బీజేపీని గద్దె దించుతా దేశమంతా తిరుగుతా అన్నాడు, మరి ఎన్డీఏ కూటమితోని.
బీజేపీ సార్ మీకు ఒక విషయం పన్నా, ఇవన్నీ ఊతయ్యే సార్. ఈ కూతలు కూయడం మానేస్తే బెస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పట్లో సార్ ఆమె కోలుకొని బయటికి వచ్చి ఏదో చేస్తుంది, ఆమె చేస్తే పార్టీ బలపడుతుంది అంటే అది వాళ్ళంత భ్రమ ఇంకోట్లేదు. కాకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తానన్న పథకాలు అమలు చేయట్లేదో దాని మీద ఉద్యమాలు చేస్తారు, ప్రజలతోని మమేకమవుతారు, ప్రజలను ఏకత్రం చేస్తారు. గట్లాంటి వాటి మీద ఏదైనా కొట్లాడితే బాగుంటుంది. కానీ ఏదో బీజేపీని అంతమొందించడానికి kavitha ఏంటి సార్?
అదే నేను అంతమంది ఇస్తా, అంత చూస్తా, వడ్డీ చక్ర వడ్డీ చెల్లిస్తా, మొత్తం అందరి.
ఏమవుతాయి ఇవన్నీ చాలా సార్. ఇప్పుడు ఈ దేశంలో ఉన్న అతి గొప్ప న్యాయవాదులను పెట్టుకుంటేనే 5 నెలల తర్వాత ఆమె బయటికి వచ్చింది
<laughs>
విన్నారా? వాళ్ళు సాధించింది ఏంది? వాళ్ళు చాలా పెద్ద మూల్యం పే చేసినారు,
అవునవును అవును. 5 నెలల తర్వాత కాదు సార్.
వాళ్ళు పెద్ద మూల్యం చెల్లించుకున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికి ఒక ప్రశ్నార్థకమైనటువంటి స్థితికి పార్టీని దిగజార్చింది ఎవరు? కేటీఆర్ కుటుంబ సభ్యులు కాక, kcr కుటుంబ సభ్యులు కాక వేరే వాళ్ళ?
అవును,
మళ్ళీ వీళ్ళు కుటుంబ పార్టీయే, ఈ దొరలకి మళ్ళీ వీళ్ళు మారరు అనేటువంటి ఆలోచన ప్రజల్లో వస్తే వీళ్ళ నిజంగానే వీళ్ళు నాశనం అవుతారు.
వీళ్ళు కొందరు తెలుసో తెలియకనో సోషల్ మీడియాలో కూడా కడిగిన ముత్యం లెక్క వచ్చింది మా కవితక్క.
ఏం కడిగిన ముత్యం, ఏం కడిగినారు, ఎక్కడ కడిగినారు, ఏ జలాలలో కడిగినారు, దేంట్లో కడిగినారు, ఎవరు చెప్పినారు?
<laughs>
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇక్కడ నా ముందర ఉంది, విన్నారా?
మీ దగ్గర పెట్టుకునే
దాంట్లో క్లియర్గా చెప్పినారు, అక్కడ ఏం చెప్పలేదు. వాళ్ళు ఎవ్వరు కూడా ఈమె నిర్దోషి, ఈమెకు అగెనిస్ట్గా ఎవిడెన్స్ లేదు, అది ఇదని ఏం చెప్పలేదు.
కాదు సార్, వీళ్ళు ఒక 5 రోజులకో 10 రోజులకో 20 రోజులకో 40 రోజులకో బెయిల్ వస్తే సంబరాలు చేసుకున్నారంటే ఒక మీనింగ్ ఉంది. కానీ 5 నెలల తర్వాత వస్తే మొత్తం అంటే ఎంతో కొంత పాత్ర లేకుండా 5 నెలలు అయితే ఉంచుకోరు కదా. ఎంతో కొంత వాళ్ళతో పరిచయాలని అట్లీస్ట్ వాళ్ళతో మాట్లాడనే ఉంటుంది కదా ఈ లిక్కర్ దందా చేసిన వాళ్ళందరితో.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఇప్పుడు లిక్కర్ దందా సార్, లిక్కర్ స్కామ్ అయితే పక్కా జరిగింది, దాంట్లో kavitha ఉన్నదా లేదా అనేది క్వశ్చన్ మార్క్, అంతే కదా?
ఎవరు చెప్పినారు? ఖచ్చితంగా ఉంది. ఈమె మాగుంట వాళ్ళతో మాట్లాడింది, ఈమె బోయినపల్లి అభిషేక్తోని, తర్వాత ఇతర బుచ్చిబాబు, వీళ్ళు అందరితో వ్యవహారాలు చేసింది.
అంతేనా?
అందులో డౌట్ ఏంది? బ్రహ్మాండంగా వాళ్ళు టెలిఫోన్లు అవన్నీ చూపెట్టినారు. నిన్న సుప్రీంకోర్టు ప్రశ్న వేసింది, రోజో ఫోన్ మారుస్తుందా మీ క్లయింట్ అని అడిగినాడు. అంతకంటే ఎక్కువ కాదు, ఐఫోన్లు మళ్ళా మార్చిన ఫోన్ ఏదో చారానా ఆట అన్నది కాదు. అంటే ఇంత విలాసవంతమైన జీవితం వీళ్ళకి ఎట్లొచ్చింది సార్?
అలా
ఉద్యమకారులతో ఉద్యమాలలో ఉన్నప్పుడు నేను కిరాయి ఇంట్లో ఉంటున్నా అని చెప్పిన కవితమ్మ చార్టెడ్ ఫ్లైట్లలో వీళ్ళు ఢిల్లీకి పోయినారు. ఎట్ట పోయినారు?
అంటే మధ్యంతర సిరి అంటారు.
మనం అవన్నీ ఎందుకనాలి, శాపనార్థాలు పెట్టడం మన ఉద్దేశం కాదు. ఆమెకు బెయిల్ దొరికింది, ఓకే రైట్. సహజ న్యాయ సూత్రాల ప్రకారంగా చాలా కాలం ఆమెను జైల్లో పెట్టడం తప్పు. ఆ విషయాన్ని మనం కూడా ఖండించినాం. ఆమెకి ఇంకా బెయిల్ ఇవ్వాల్సిందే వస్తుందని కూడా చెప్పినాను. నేను ఎప్పుడో 10 రోజుల క్రితమే చెప్పినాను, మనోజ్ సిసోడియా ప్రిన్సిపల్ మీద కవితకు బెయిల్ వస్తుందండి ఈసారి, డిలే కాదు అని చెప్పినాను. అది ఉన్న మాటేనా, అందరికీ అర్థమైందేనా?
ఒకవేళ మనో శిష్యుడి ఇవ్వకుంటే కనుక ఈమెకు రాకపోతుండేనా సార్?
లేకపోతే ఇప్పుడు కేజ్రీవాల్ కూడా వస్తుంది అట్లాంటి kavitha దయ వల్ల వచ్చినట్టునా ఇట్లా?
అంటే ఇక్కడ ఈమె అంటే వాదించిన
సార్ వాళ్ళ మెయిన్ ఆర్గ్యుమెంట్ అంత పారాగ్రాఫ్ 6 ఆఫ్ the జడ్జ్మెంట్లో క్లియర్గా ఉంది. Mister Rohatgi relying on the judgment of this court in the case of Manoj Sisodia versus Directorate of Enforcement submits that our case is similar to their case. అక్కడ మీరు 493 మంది విట్నెస్ని ఎగ్జామిన్ చేయాలి, 50,000 పేజీలు ఉన్నాయి, ఇప్పట్లో ట్రయల్ స్టార్ట్ కాదు అని మీరు ఏ కారణాలు అయితే మనోజ్ సిసోడియాకి బెయిల్ ఇచ్చారో అవే కారణాలు అందులోనే వన్ ఆఫ్ the accused, తర్వాత చిట్ట చివరికి ఏమైనా అక్యూజ్డ్గా చేస్తున్నారు.
కాబట్టి ఈమె ఇంకా బెటర్ పొజిషన్లో ఉంది, ఈమె ఒక మహిళ కాబట్టి 45(1) కింద మాకు కొంత ప్రొటెక్షన్ ఉంది, మహిళలకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ఇవ్వాలని ఉంది కాబట్టి మాకు బెయిల్ ఇవ్వమని అడిగినాడు. ఆయన ఏమన్నా kavitha నిర్దోషి, అసలు లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వే కాలేదు, ఇదంతా లిక్కర్ స్కామ్ అంతా కట్టుకథ అని చెప్పినారా?
ఓకే, దాని మీద అట్లా ఆర్గ్యుమెంట్సే అట్లా జరగలేదేమో, జస్ట్ బెయిల్ కోసం జరిగిన ఆర్గ్యుమెంట్స్.
అంతే అంతే, it is as good as that. 13 పేజీల జడ్జ్మెంట్ ఇచ్చినారు సుప్రీంకోర్టు. కావాలంటే ఏమన్నా చదవమనండి, దాంట్లో ఏముంది? ఎక్కడ కూడా kavitha నిర్దోషి అని సుప్రీంకోర్టు చెప్పలేదు. కాకపోగా మొట్టమొదట రోహత్గి ఆర్గ్యూ చేసినప్పుడు కొన్ని ప్రశ్నల వర్షం కురిపించినారు జస్టిస్ గవాయ్.
అదే అదే ఆ ప్రశ్నలకు అసలు ఊపిరి ఆడలేదేమో.
మరి
ఇవన్నీ kcr కూడా విని ఉంటాడా సార్? అంటే ఇప్పుడు ఇంటికాడ ఉండి ఇప్పుడు నిన్న కోర్టులో జరిగింది మీరే విన్నారంటే, మీరు ఆమె అంటే అంటే ఆమె సంబంధం లేకపోయినా ఒక మీరు ఒక అడ్వకేట్గా మీరు విన్నారు.
అంటే మేము ఒక అడ్వకేట్గా సుప్రీంకోర్టులో ఏమైనా ఇంపార్టెంట్ కేసులు జరుగుతుంటే ఇవాళ రేపు ఆన్లైన్ హియరింగ్ కాబట్టి వినొచ్చు. అది మొత్తం నేను రికార్డ్ చేసినాను సార్. వీళ్ళు ఇట్లనే కనుక డంబాచారం చేస్తే సుప్రీంకోర్టులో ఏం జరిగిందో దాన్ని మేము టెలికాస్ట్ చేస్తాం
మరి అట్లయితే ఇలా పరువు మొత్తం పోతుంది. ఇప్పుడిప్పుడే వాళ్ళు ఈ అడ్డం పెట్టుకొని కాదు. నాకు ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ ఏం సార్ అంటే, కాదు అంతమంది ఇస్తా, అంతు తీరుస్తా, లెక్కతో సహా తీరుస్తా, వడ్డీతో సహా తీరుస్తా అంటే ఎవరిది?
సార్.
మోడీ గారిదా, అమిత్ షాదా, నడ్డాదా, అసలు ఆమె సిబిఐదా, ఈడీదా? అంటే ఆమె కోపం ఎవరి మీద సార్? నాకు అర్థం కాలే.
ఏవుతుంది ఏదో ఒక ప్రేలాపన చేయాలి. అసలు ఆరోగ్యం చెడిపోయిందని, నాకు ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లోకి పోయి ట్రీట్మెంట్ తెచ్చుకొని ఏదో సానుభూతితో బెయిల్ తెచ్చుకుందామని ట్రై చేసింది. ఆమెకు అప్పనంగా మనోజ్ సిసోడియాకి వచ్చిన కేసులో బెయిల్ రావడం వల్ల ఆమెకు అదృష్టం కలిసి వచ్చింది. సరే, ఎంతో కాలం ఆమె జైల్లో ఉండాలని మన ఉద్దేశం కాదు, అది ఒక న్యాయ సూత్రాలకు వ్యతిరేకము, అదంతా వేరు. అంతేగాని ఈమె ఏదో పెద్ద రెండవ ప్రపంచ యుద్ధం గెలిచి వచ్చినట్టుగా, స్వతంత్ర సంగ్రామం చేసినట్టుగా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యి బయటికి వచ్చేసేసి గింత పోజులు కొట్టడం ఎందుకు? దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది?
మొన్న అది వరల్డ్ కప్లో ఇప్పుడు సిరాజ్ ఆడి వచ్చిండు, అయినా కూడా ఇంత ఘన స్వాగతం పలకలేదు సార్ బీఆర్ఎస్ వాళ్ళు. kavitha
ఇదంతా ఇప్పుడు రేపు రాబోయే పంచాయతీ ఎన్నికల దృష్ట్యా తర్వాత రేవంత్ రెడ్డి పని కట్టుకొని ప్రచారం చేస్తున్నాడు కదా, బీఆర్ఎస్ అనేది మనజాలదు అని. అంటే ఈ రేవంత్ రెడ్డి చెంచా మీడియంస్ కొన్ని ఉన్నాయి కదా, వాడు వీడు అందరూ ప్రతి వారాంత పలుకులు ఒకడు, మధ్య మధ్య ఒకడు ఇట్లా పెడుతున్నారు కదా, బీఆర్ఎస్ అనేది విచ్చిత అవుతుంది, బీఆర్ఎస్ అనేది ఉండదు. వాడికి వ్యక్తిగతమైన అక్కసుతో వాడు బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తున్నాడు. సో దాన్ని అధిగమించడానికి వీళ్ళు ఇవాళ ఈ ఆర్భాటం చేస్తారు అంతే.
కాదు, kcr నేను మోడీ అంతు చూస్తా అని చెప్పి ఒక 0 సీట్కే పరిమితమే ఆయన సైలెంట్గా అయిపోయిండు.
రేపటి నుంచి ఎవడు పట్టించుకుంటాడు?
ఇప్పుడు kcr కానీ kavithaతో అవుతుందా మోడీ? ఆమె ఇండైరెక్ట్గా మోడీ అంత చూస్తానంటే కదా.
సార్, సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది 13వ పారాగ్రాఫ్లో, we had also reiterated a well established principle that bail is a rule and refusal is an exception అని అన్నాడు. బెయిల్ ఇవ్వాలా, ఇన్ని రోజుల తర్వాత బెయిల్ ఇవ్వకపోవడం అన్యాయము. ఆమె కూడా తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలన్నప్పుడు ఆమెకు సమానమైన అవకాశాలు ఇవ్వాలా, కాబట్టి ఆమెకు బెయిల్ ఇస్తున్నామని క్లియర్గా చెప్పినారు.
జనరల్ ఇప్పుడు రేప్ మర్డర్లు చేసినోడు కూడా ఈ మధ్య బెయిల్ వస్తుంది కదా.
అందరికీ వస్తుంది. మర్డర్ చేసిన వాడికి కూడా 3 నెలల తర్వాత ఒకవేళ ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా వస్తుంది. ఈ కేసులో ఎన్ని రోజులైనా ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు అనే విషయాన్ని సీరియస్గా తీసుకొని ఇచ్చినారు.
అయితే అంత చూడడము, వడ్డీతో చెల్లించడం అంతా మాత్రం మీరు అన్నట్టు అదంతా. హలో,
అవుతుంది, అది పొలిటికల్ గాసిప్ అది అంతే.
ఇప్పుడు అంటే మీరు ఇంకొకటి sir, CBI case different, ED case different, రెండు కలిపి ఒకటేనా? మళ్ళీ సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేయొచ్చా ఏమైనా?
అట్లేం లేదు, ఆ రెండు కేసులు వేరు వేరే, కాకపోతే వాళ్ళు కూడా ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు, అందుకోసం చెప్పేసి రెండు కేసులలో కలిపి బెయిల్ ఇచ్చినారు.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ సిబిఐ లాంటి వాళ్ళు వాళ్ళ మీద ఎంక్వైరీ చేయొచ్చు, మళ్ళీ ఏదైనా ఉంటే నోటీసులు కూడా పంపొచ్చా?
Okay sir.
హలో సార్, సిబిఐ వాళ్ళు.
హలో.